Got it sir. Pan India anchor, all languages cover. Sir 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 we will also call sir. చాలా కష్టపడి బోలెడని విజువల్స్ని తీస్తే వాటిని కచ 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 అని కొన్ని కట్ చేసేస్తూ ఉంటారే ఎడిటర్ గారు. చోటాకే ప్రసాద్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఒక్కసారి వీరు వారు మాట్లాడుకుంటారు. Editor sir, editor Chota sir, Chota గారు, వీరు తీసినటువంటి విజువల్స్ని మీరు కొన్ని కట్ చేసేశారు అని అంటున్నారు. దీని మీద మీరు ఎలా స్పందించాలనుకుంటున్నారు?
రూమర్స్కి అసలు రెస్పాండ్ అవ్వం కదా మనం.
Sir, some of the visuals that you took, he edited, took it off. Do you want respond?
You know, whatever he does, I think he, he does the, it, it'll be good for the film. So I don't involve in that profession much.
Yeah, actually cameraman ఎవరైనా అది షార్ట్స్ తీస్తారు. మా పని ఏంటంటే దాన్ని కోస్తాం. వాళ్ళ మీరు వాళ్ళు తీయాలి, మేము కొయ్యాలి. Yeah,
Sir, we have one mini cafe. Please be seated sir. Please రండి సార్, రండి.
మేమా?
This is Bachhala Malli cafe.
sure.
కూర్చోండి సార్, కూర్చోండి సార్. సార్ కూర్చోండి. చోటా గారు, టీ తాగుతారా కాఫీ తాగుతారా? ఎవరినైనా అది బచ్చలమల్లి బ్రాండ్లు ఏవో చెప్తున్నారు మీరు, మా దగ్గర అవన్నీ లేవు సార్. టీ తాగుతారా?
ఏమవుతుందండి, ఇప్పుడు మన ఫంక్షన్ కదా, వచ్చిన గెస్ట్లని ఏమన్నా అడిగితే బాగుంటుందేమో.
మీరు అడుగుదాం అనుకుంటున్నారా?
యా, అవును.
చోటా గారు చాలా కాలం నుంచి క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నారు. నాకు తెలుసు ఆయనకు ఒక యాంకర్లో ఉండాల్సినటువంటి అన్ని లక్షణాలు ఉన్నాయని. ఎవరిని అడుగుదాం సార్?
ప్రవీణ్తో స్టార్ట్ చేద్దామండి.
Praveen, come up my boy, come up on stage.
the
ఇంకో మైక్ ఇవ్వండి. ఎస్, చాలా రోజుల నుంచి తప్పించుకొని తిరుగుతున్నావు కదా.
నన్ను
ఎస్, అడగండి.
యాక్చువల్లీ డార్లింగ్, సుమ గారిని ఒక విషయం అడగమని చెప్పాను నేను. ఆవిడేమన్నారంటే, యా అవి కొన్ని కొన్ని నేను అడిగితే వాళ్ళు చెప్పరేమో, మీకున్న ఫ్రెండ్షిప్ తోటి మీరే అడిగేసేయండి అని చెప్పి చెప్పారు.
యా యా
మన Bachhala Malli క్యారెక్టర్ బేస్డ్ మూవీ అని నీకు తెలుసు కదా, మూర్ఖత్వం అనే క్యారెక్టరైజేషన్ బేస్ చేశారు ఇప్పుడు.
ఆ.
యా,
ఉమ్.
అయితే నీలో ఉన్న మూర్ఖత్వం కానీ, నీ పక్కన ఉన్న వాళ్ళ మూర్ఖత్వం కానీ, ఇన్ కేస్ నీ చుట్టాల్లో కానీ నీ ఫ్రెండ్స్లో కానీ ఇప్పటి వరకు నువ్వు చూసిన వాళ్ళలో మూర్ఖత్వం పీక్స్ రా బాబు వీడికి అనేవాడిని ఎప్పుడైనా ఫేస్ చేసావా?
మూర్ఖత్వం. సార్ welcome sir Trinatha Rao గారు. అదే అదే అందుకే అండి షర్ట్ అదిరిపోయింది.
త్రినాథ్ గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. ఈరోజు ఈ కార్యక్రమానికి యాంకర్ చోటాకే ప్రసాద్ గారు.
సుమ గారు మన ఆ, ఆ,
నా చెక్ నాకు నా చెక్ నాకు వచ్చిందిలేండి.
కాదు ఇప్పుడు ఏమడిగాడండి, నాకు సౌండ్లో వినపట్టలేదు కానీ నేను చూసిన ఒక ఐదు ఆరుగురు మూర్ఖులు గ్యారంటీగా ఉంటారు కదండి సొసైటీలో, లేకుండా ఎలా ఉంటారు?
మీ ఆ,
మనలో కూడా చిన్న మూర్ఖత్వం ఉంటుంది,
అవును, అది నా వైపు చూసి చెప్పకండి, అటు చూసి చెప్పండి.
మీలో ఉండదులేండి.
Thank you. చెప్పండి.
చెప్పు ఇప్పుడు వాళ్ళ పేర్లు చెప్పాలా?
అదే ఇప్పుడు వరకు యా నో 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 ఎవరైనా చూసావా? వాళ్ళ పేర్లు అవసరం లేదు, వాళ్ళు ఎవరు, ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఏమైపోయారు.
ఉన్నారో అది ఎలా ఉంటుందంటే, ఒక అతిపెద్ద మూర్ఖుని చూసిన పేరు చెప్పను కానీ మనం ఆడు చేసినవన్నీ గుర్తుంటాయి, మనం చేసినవి గుర్తుండవు. దానికి మనం ఎప్పుడైనా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తే ఏదో చెప్తావు నువ్వు అంటాడు.
ఆ, ఆ. వినరు కదా, అదే కదా మూర్ఖత్వం అంటే.
వినకపోతే ఓకే, నేను నమ్మనన్నా ఓకే, నువ్వు ఏదో చెప్తావు అలాగంటే మనకి.
ఆ.
సో ఇంకేమన్నా అడగాల? అడుగు.
నువ్వు ఎవరిని చూసావు చెప్పలా.
ఇప్పుడు ప్రవీణ్, ఆయన అడిగిన క్వశ్చన్ ఏంటి, నువ్వు చెప్పిన సమాధానం ఏంటి? ఆకిస్ పాక్ పాకిస్ ఆక్ ఆక్ పాక్ కరిపాక్ అన్నావు.
అది మీరు అర్థం చేసుకుంటే
ఆయన ఆయన ఎవరు అని అడిగారు, చెప్పలేదు. ఎనీవే,
ఎవరో ఇక్కడ చెప్పినా తెలియదు కదండి.
ఆ, పర్వాలేదు, ఎలాంటి వాడు, ఏం చేసేవాడు, ఇప్పుడు ఏం చేస్తున్నాడు
ఇదిగో నువ్వు చెప్పుంటే సోషల్ మీడియాలో ఒకళ్ళ పేరే రాస్తారు, నువ్వు చెప్పకపోతే వంద పేర్లు రాస్తారు.
వాళ్ళు ఎవరు ఇండస్ట్రీ వాళ్ళు కాదు కదా, బయట వాళ్ళు, చెప్పినా పర్లేదు రాసినా పర్లేదు. సో నేను మాట్లాడేస్తాను Bachhala Malli గురించి చాలు.
ఆ,
నో నో నో
ఇంకా
చెప్పేసి మాట్లాడు.
నో నేను చోట ప్రసాద్ గారిని ఫస్ట్ పిలిచాను, మీరు కూర్చోండి ఇక్కడ. ఆయన ఖాళీగా పాపం వెయిట్ చేస్తున్నారు ఆయన గర్ల్ ఫ్రెండ్ కోసం.
మేము కూడా కూర్చోచ్చా?
కూర్చోండి మీరు అక్కడికి వెళ్ళి.
రిచర్డ్ సార్కి ఏముండవు, ఓన్లీ ట్రిప్స్, షూటింగ్.
మన డిఓపి గారు ఉన్నారు అక్కడ, కూర్చోండి. సార్ చోటా గారు మీరు చెప్పండి, మీరు ఎప్పుడైనా అలా అంటే మొండితనం, మూర్ఖత్వం ఇలాంటివి మీరు మీలో ఏమైనా ఉందనుకుంటున్నారా ఏదైనా ఒక విషయంలో?
ఆ, యా. ఆ, ఆ. ఆ, అంటే యాక్చువల్లీ ప్రతి మనిషిలోనూ మూర్ఖత్వం అనేది ఉంటుందండి. అది లేకపోతే మనం మనం ఉండలేము యాక్చువల్లీ.
కరెక్ట్.
ఎక్కడో చోట అంటే దానికి పర్సంటేజ్ ఒకటి ఉంటుంది కదండి, టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అలా ఉంటుంది. అది బాగా స్థాయి దాటేసినప్పుడు మాత్రం వాళ్ళు అవతల ప్రాబ్లంలో పడతాడు.
మీకు ఏ విషయంలో ఉంది మూర్ఖత్వం?
నాకు నా వర్క్ విషయంలో ఉంటుంది, నీకేమంటే
సినిమా లెంగ్త్ ఎక్కువైనప్పుడు కామెడీ సీన్లు తీసేయడంలో ఉంటుంది.
ఈ సినిమా విషయంలో అదే జరిగిందా?
అంటే ఆ సినిమాని కాపాడుకునే ప్రాసెస్లో కొన్నిసార్లు ఉంటుంది కదండి.
ఓకే.
అండ్ డైరెక్టర్ గారి గైడెన్స్ కానీ.
దానికి ఏమంటాడంటే సినిమా విలువలు ముఖ్యం, లెంగ్త్ అనేది అంటాడు. ఎప్పుడు కూడా కామెడీ సీన్ల మీద పడతారండి. అది అది మొత్తం అందరూ
అంటే ఈ సినిమా అంతా చాలా సీరియస్ సబ్జెక్ట్ కాబట్టి మీరు గ్యారంటీగా కామెడీ సీన్ మీదే పడి ఉంటారు, అందులో ఈయన సీన్లు కోతలు పడి ఉంటాయి.
యా లేదు లేదండి, నేను ఈ విషయంలో మా మా ప్రవీణ్ లక్ ఏంటంటే ఈ సినిమాలో కామెడీ తక్కువ, ఎమోషన్ ఎక్కువ చేశాడు
పడ్డాడండి, మళ్ళీ లాస్ట్లో కలిపారు, ఎందుకో తెలీదు.
అవునా ప్రవీణ్?
కాబట్టి నాకు కోతకు దొరకలేదు.
కంగ్రాచులేషన్స్.
నక్కిన గారు.
అదే అండి, అదే అంతే.
త్రినాథ్ గారు, గుడ్ ఈవినింగ్.
ఇప్పుడు దాన్ని బట్టి మీకు ఏమర్థమైంది?
ఎస్, యాక్చువల్లీ ఈ సినిమా సబ్జెక్ట్ ఏదైతే ఉందో త్రినాథ్ గారి బయోపికా లేదా
మరి ఇప్పుడు
ఎవరి స్టోరీ ఇది? Interesting topic. Subbu గారు మీరు చెప్పాలి మాకు, ఎవరిది స్టోరీ? డైరెక్టర్స్లో నుంచి ఎవరిదో ఒక స్టోరీ తీసుకున్నారు సుబ్బు గారు అని ఒక చిన్న వినికిడి.
యా, అది యాక్చువల్లీ మన సుబ్బుకి అతనికి చాలా ఒక రిలేషన్ కూడా ఉందండి.
అవునా?
అవునండి, సుబ్బు వాళ్ళ ఊర్లో తుని అనే ఊర్లో ఉన్న ఒక క్యారెక్టర్ నుంచి ఇన్స్పైర్ చేశాడు సుబ్బు.
సుబ్బుకి రిలేషన్ ఉంది. వేణు గారు ఉన్నారు, కార్తిక్ గారు ఉన్నారు, విజయ్ గారు ఉన్నారు. ఓకే, యా, సుబ్బు గారునా?
యా
యా పిలవండి సుబ్బు గారు, ఒక్కసారి ఇలా వస్తారు.
సుబ్బు ఒకసారి పైకి వస్తే బచ్చల మల్లికి ఒక ఇంట్రడక్షన్.
సుబ్బులో మూర్ఖుడు ఉన్నాడా? చోటా సుబ్బులో మూర్ఖుడు
అందరిలోనూ ఉన్నారని ఇందాకే చెప్పారుగా, నీలో నాలో కూడా పెద్ద మూర్ఖులు ఉన్నారు.
అవును అవును అవును
మీరు లేరు.
సార్ మిమ్మల్ని ఎందుకు పిలిచారు ఆయన? ఆయన ఎడిటర్ గారు కదా. నేను మీరు వెళ్ళిపోండి ఇప్పుడు.
Thank you.
Thank you.
లాస్ట్లో
ఇప్పుడే మాట్లాడకూడదు సార్, ఆయన ప్రిపేర్ అయ్యి వచ్చినటువంటి స్పీచ్ ఒక పాయింట్లో అది రెడీగా ఒక చిన్న దానికి ఒక బిల్డప్ అవన్నీ ఉన్నాయి.
బచ్చల
సో ఇప్పుడే కాదు సార్. పైగా మీది token number four, one two three ఆయన ఉన్నారు చూడండి అక్కడ, ఇందాకటి నుంచి డిఓపి గారు వెయిటింగ్లు ఉన్నారు.
యా సుమ గారు ఒకసారి ఒకసారి పిలవండి పిలవండి.
చోటా గారు ఒకసారి ఆయన్ని పిలుద్దాం, మన డిఓపి గారిని. రిచర్డ్ గారు please. I know that you don't understand much of Telugu. We are talking about the మూర్ఖత్వం, the మొండితనం, which is also called in English as what is it called in English?
నాకు రాదండి English.
It is called, ఇంగ్లీష్లో ఏం చెప్తారు చెప్పు?
ఇంగ్లీష్ అన్నారు కదా,
It's called sometimes you behave like you want it, like you behave like that. That is it. Yeah, that you tell sir, it is there in you.
Me.
Yeah,
When it comes to my profession, yes, it is there.
okay sir, మీరు ఏ విషయంలో కాంప్రమైజ్ అవ్వరు?
It has to be there.
డైరెక్టర్ గారు సుబ్బు గారు మీకు ఇద్దరికి జరిగినటువంటి సంభాషణలో where do you not compromise?
Where do you not?
Yeah, in in making which are the things that you don't like to compromise?
Yeah. Everything.
Very good sir, good answer. Thank you sir. Anything else that you want to say?
No, no, thank you.
Sir tell about me two words sir.
Uh, you are doing a great, uh, uh, work.
Thank you sir, thank you. ఇది చాలు అమ్మ, ఇదే కొంచెం మార్కెటింగ్ చేయి,
ఇదే మూర్ఖత్వం.
మాట్లాడు. ప్రవీణ్ ప్లీజ్. ఇమోషనల్ సీన్స్ అన్నారు ఈ సినిమాలో,
ఎమోషన్ ఏం కదండి, ఉంది ఎంటర్టైన్మెంట్ ఉంది, అలా అన్ని సంపాళ్ళు ఉంటాయి.
అదే అనుకున్నాను నేను.